హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ప్రొఫైల్ లైట్లు అనేవి మనం సీలింగ్స్ లో వేయించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఈ ప్రొఫైల్ లైటింగ్ అనేది సీలింగ్స్ లో మాత్రమే యూజ్ చేసుకుంటామా, ఇంకా ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు, అసలు ఒక మీటర్ కి ప్రెజెంట్ 2024లో ఎలా తీసుకుంటున్నారు రేట్లు, ఈ వర్క్ యొక్క ప్రాసెస్ అనేది ఎలా చేస్తారు అనేది కంప్లీట్ గా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
Friends, ఈ ప్రొఫైల్ లైట్స్ అనేవి మనం సీలింగ్ లో అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. సీలింగ్ లో యూజ్ చేసుకుంటే మనకి లుక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇవి సీలింగ్స్ లో కాకుండా ఇంకా కాంపౌండ్ వాల్స్ ఏవైతే ఉంటాయో ఈ వాల్స్ లో కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు. వాల్స్ లో వచ్చేసి మనకి ఈ విధంగా ఫిట్ చేస్తారండి. ఎక్కడైతే ఇవి పెట్టాలనుకుంటామో అక్కడ గాడి అనేది కట్ చేసి ముందుగా మనకి అల్యూమినియం ఛానల్ అనేది వస్తుంది కదా, ఈ ఛానల్ అయితే ఫిట్ చేస్తారు. ఫిట్ చేసిన తర్వాత ఎల్ఈడి లైట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, ఈ స్ట్రిప్స్ అయితే వీటిలో పెట్టడం జరుగుతుంది. ఇలా స్ట్రిప్స్ అనేవి పెట్టేసిన తర్వాత వీటికి పైన క్యాప్స్ లాగా మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. ఓవరాల్ గా లుక్ అనేది పెట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. లైటింగ్ అనేది వేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్ లుకింగ్ అనేది మనకి కనిపించడం జరుగుతుంది. ఇవి వాల్స్ లో వేసుకుంటే ఈ విధంగా కనిపిస్తాయి, సీలింగ్స్ లో వేసుకుంటే ఈ విధంగా కనిపిస్తాయి. ఇక్కడ కాకుండా వీటిని ఇంకా కబోర్డ్స్, వార్డ్రోబ్స్ ఎక్కడైతే చేయించుకుంటామో వాటిల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. కిచెన్ లో యూజ్ చేసుకునే కబోర్డ్స్ లో ఉపయోగించుకోవచ్చు. అలాగే దేవుడు మందిరాల్లో వాటికి లైటింగ్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క ఏదైనా వెలివేషన్ అనేది మనకి ఎలివేట్ అయ్యేటట్లు మనకి కనిపించాలి అనుకునే ప్రతి చోట కూడా వాల్స్ లో ఇలాంటి వెలివేషన్ లుక్స్ దగ్గర ఇలాంటి వాటి దగ్గర ఎక్కువగా ఈ ప్రొఫైల్ లైటింగ్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారండి. వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ ఏ విధంగా తీసుకుంటున్నారంటే ఒక మీటర్ ధర వచ్చేసి 350 రూపాయల దాకా ప్రజెంట్ మనకి కాస్ట్ అనేది తీసుకోవటం జరుగుతుంది. 350 రూపాయలు అంటే మనకి ఇందులో 100 రూపీస్ నుంచి కూడా మనకి వచ్చేవైతే ఉంటాయి అన్నమాట. 100 రూపీస్ నుంచి 150 రూపాయలు, 200 ఇలా రకాలైతే ఉంటాయి. ఇలా మనకి 350 రూపాయల దాకా అయితే తీసుకుంటున్నారు. మీరు చూస్తుంది వచ్చేసి 350 రూపాయల్లో బిల్ చేసిన బెస్ట్ క్వాలిటీ తోటి ఉండే ప్రొఫైల్ లైటింగ్ అనమాట. లైటింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే మనకి కనిపించడం జరుగుతుంది ఫోకస్ గా. ఇది ఎలా పడుతుందంటే మనకి స్ట్రిప్ వచ్చేసి 150 రూపాయల చొప్పున అయితే తీసుకుంటారు. ఇక లైట్స్ కి వచ్చేసరికి 200 రూపాయలు అనేది పట్టడం జరుగుతుంది. మొత్తం కలుపుకొని 350 రూపాయలు అనేది మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే పట్టడం జరుగుతుంది. అలాగే దీనికి చౌక్ అనేది ఉంటుంది కదా, ఈ చౌక్స్ వచ్చేసి మనకి 1500 రూపాయల నుంచి 1800 రూపాయల్లో మనకి బెస్ట్ క్వాలిటీ చౌక్స్ అనేవి మనకి దొరకడం జరుగుతుంది. ఇందులో తక్కువ బడ్జెట్ లో వచ్చేవి కూడా ఉంటాయి మనకి 800 రూపాయలు, అలాగే మనకి 1000 రూపీస్ లో కూడా వచ్చే చౌక్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కలుపుకొని ఈ ప్రొఫైల్ లైటింగ్స్ కి మనం ఉపయోగించుకొని వర్క్స్ అనేవి చేయించుకోవాల్సిన అవసరం అయితే ప్రజెంట్ అయితే మనకి ఉందన్నమాట.
అలాగే ఇందులో యూజ్ చేసుకునే ఈ అల్యూమినియం కేసులు ఏవైతే ఉన్నాయో ఈ కేసులు కూడా మనకి రెండు రకాలుగా అయితే ఉంటాయి. సీలింగ్స్ లో వచ్చేసి మనకి నార్మల్ గా ఉండే కేసులు అనేవి ఉపయోగించుకోవాలి. అదే కాంపౌండ్ వాల్స్ లో యూజ్ చేసేవి లేదా కబోర్డ్స్ లో యూజ్ చేసేవి వీటికి వచ్చేసరికి మనకి కొంచెం కరువు తిరిగి ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం సి షేప్ తో అయితే ఉంటాయి. ఇలాంటి అల్యూమినియం కేసులు అనేవి మనం ఉపయోగించుకోవాలి. ఇక వీటికి మనకి సీలింగ్స్ కి ఎలా ఫిట్ చేస్తారంటే, మనం సీలింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాకు ఈ ఏరియాలో రావాలి అని చెప్పి మనం ఒక మార్కింగ్ అనేది ఇచ్చినట్లయితే కరెక్ట్ గా ఆ ఏరియాలో మనకి కట్ చేసేసి ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో లోపల సీలింగ్స్ కి వేసే ఫ్రేమ్స్, ఆ ఫ్రేమ్స్ కి మనకి స్క్రూ అనేది ఫిట్ చేసేసి ముందుగా ఈ ఛానల్ అనేది మనకి సెట్ చేసి ఇస్తారు. ఇలా ఛానల్ అనేది సెట్ చేసి ఇచ్చిన తర్వాత దీనిలో మనకి ఎల్ఈడి లైట్ స్ట్రిప్స్ ఏవైతే ఉంటాయో ఈ స్ట్రిప్స్ అనేవి అంటించడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిల్ని మనకి ప్రొఫైల్స్ అంటారు, ఛానల్స్ అంటారు. ఇవేనమాట అల్యూమినియం తోటి వస్తాయి అన్నమాట ఇవి. ఈ ఛానల్స్ ని ఇక్కడ చూస్తున్నారు కదా, పైన వచ్చేసరికి మనకి ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. వీటికి స్క్రూస్ అనేవి కొట్టేసి మనకి ఏ షేప్ కి కావాలంటే ఆ షేప్ కి మనకి తిప్పి ఫాల్ సీలింగ్స్ లో వీటిని మనకి ఫిట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇలా ఫిట్ చేసిన వాటి పైన మనకి ఎల్ఈడి స్ట్రిప్ లైట్స్ ఉంటాయి కదా, ఈ స్ట్రిప్స్ లైట్ ని వీటి పైన మనకి అంటించడం జరుగుతుంది. ఇలా అంటించిన తర్వాత వీటి పైన మనకి క్యాప్స్ అనేవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్ లో ఉండే క్యాప్స్ ని ఈ విధంగా పైన అయితే ఫిట్ చేయడం జరుగుతుంది. ఇలా ఫిట్ చేసేసి మనకి పైన ఫిక్స్ చేసేస్తారు అనమాట. పైన క్యాప్స్ కూడా పెట్టి మనకి ఫిక్స్ చేసిన తర్వాత మనకి లుక్ ఎలా ఉంటుందంటే ఈ విధంగా మనకి కనిపించడం జరుగుతుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, వీటిపైన నేమ్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి ఏమన్నా లైటింగ్ వేస్తే కనిపిస్తాయి అని డౌట్ రావచ్చు. మనకి లైటింగ్ అనేది వేసిన తర్వాత ఈ నేమ్స్ అనేవి పైన ఉండే ఈ పేర్లు ఇవేం కనిపించవు.
ఇది జస్ట్ పేపర్ని పీకేసిన తర్వాత మనకి నార్మల్గా లుక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది.
ఇక అలాగే మరికొంతమందికి మరొక డౌట్ అయితే రావచ్చు. ఎక్కువ మంది ఏమని అడుగుతున్నారంటే, ఈ లైటింగ్స్ అనేవి వేయించుకున్న తర్వాత మనం సీలింగ్ అనేది చేయించుకుంటాం కదా, ఆ ఏరియాలో పర్టికులర్ గా బ్లాక్ కలర్ లో కొంచెం ఫామ్ అవుతుందంట కదండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అలా అయితే కాదు. ఈ లైట్లు అనేవి మనం ఎక్కడ సీలింగ్స్ లో ఏ విధంగా పెట్టించుకొని ఉపయోగించుకున్నా సరే మనకి నార్మల్ గానే కనిపించడం జరుగుతుంది. బ్లాక్ కలర్ లోకి రంగు మారటం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట, నార్మల్ గానే ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ అనేవి ఈ ప్రొఫైల్ లైటింగ్స్ గురించి ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మనం వీటికి క్లారిఫికేషన్ అనేది ఇచ్చుకుందాం కామెంట్స్ రూపంలో కానీ లేకపోతే మరొక వీడియో రూపంలో కానీ. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.